ఎవరు చెప్తారు? ఎవరికి కావాలి? ఎవడు అజ్ఞానంలో పడిపోయి ఎవడు ఎలా తిరిగితే మాత్రం ఎవడు పట్టించుకుంటాడు? కాదురా, అయ్యో ఇంత గొప్ప మనుష్య జన్మ వచ్చింది, అయోమయాన్ని బోధించేటటువంటి వాదనలు ఎక్కువైపోయాయి, అవి ఖండించి వీళ్ళందరికీ జీవోద్ధరణ చెయ్యాలి, వీళ్ళని సన్మార్గంలో నడిపించాలని చెప్పి అంత కష్టపడి దేశమంతా తిరిగి నిరంతర బోధ ఎవరు చేస్తారు? ఆత్మని పరమార్థంగా నువ్వు ఉత్తమ కర్మలు చెయ్యాలి, పుణ్యం సంపాదించాలి, ఒక స్థితిలో నిష్కామకర్మ చెయ్యాలి. నిష్కామకర్మ తర్వాత అప్పుడు పాత్రతను పొంది ఆత్మజ్ఞానమును పొంది ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితిని నువ్వు పొందాలి సుమా. అలా పొందకపోతే ధర్మం ఆచరిస్తూ వెళ్ళిపోయినా, పుణ్యం సంపాదిస్తూ వెళ్ళిపోయినా ఒక స్థితికి వెళ్ళేటప్పటికీ నీకు ఆ సుఖము వెగటైపోతుంది. ఎందుకనే పుణ్యాలే చేస్తున్నావు, తప్పేం కాదు, కొంతవరకు నయం. పుణ్యమే చేస్తున్నాడు, పుణ్యమే చేసి నేను పాపం చేయట్లేదని ఇక్కడ తృప్తిగా బతికాడు, వెళ్ళిపోయాడు. పుణ్యమే చేశాడు కాబట్టి దేవత అయ్యాడు. అక్కడ ఆ పుణ్యం అయిపోయింది, మళ్ళీ వచ్చి కింద పడ్డాడు, మళ్ళీ పుణ్యమే చేశాడు, మళ్ళీ దేవత అయ్యాడు, మళ్ళీ అక్కడ కొన్నాళ్ళు భోగం అనుభవించాడు, మళ్ళీ కింద పడ్డాడు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ పుణ్యమే చేశాడు. ఎన్నాళ్ళు తిరుగుతావు ఇలాగా? ఉద్యోగానికి కూడా విసుగొచ్చేస్తోంది, అమ్మాయి వరస సెలవులు మూడు రోజులు వచ్చాయంటాడు. అంటే ఎన్నాళ్ళు ఇక్కడ, మళ్ళీ అక్కడ, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ అక్కడ, ఎన్నాళ్ళు ఎన్ని యోనుల్లో ఎన్ని మాటలు పుడతావు, ఎన్ని మాటలు చచ్చిపోతావు? పుట్టుక ఒక పెద్ద వేదన, మరణం ఒక పెద్ద వేదన, అది ఎప్పుడు వచ్చేస్తుంటాయో తెలీదు, బాధపడుతూ ఉండాలి. ఎప్పటికి రా వీటి నుంచి విడుదల అన్న ప్రశ్న ఒకటి మనసులో కలగకుండా ఇది చాలా హాయిగా ఉందనిపించేస్తే కష్టం కదా. అందుకని ఎప్పుడో అప్పుడు దాని గురించినటువంటి చింతన బయలుదేరాలి. అటువంటి చింతన కలగకపోతే పాడైపోతావు అని రెండు మార్గములను ప్రబోధం చేశారు. ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం అంటారు. ప్రవృత్తి మార్గం అంటే ఇక్కడ పుణ్యం చెయ్యి, మంచిదే, నేను కాదన్ను, ఉత్తమ కర్మలు చెయ్యి, కానీ ఇంకా చేసినప్పుడల్లా నాకెంత పుణ్యం వచ్చింది, ఈ పుణ్యం చేత నేను వచ్చే జన్మలో ఏమవుతాను, నాకెంత వస్తుంది, నేను అప్పుడు ఎలా ఎంత ఆనందంగా ఉండాలి, ఇవే ఆలోచిస్తే మంచిదే. ఏమవుతుంది? అప్పుడు కొన్ని భయాలు ఉంటాయి. చాలా డబ్బున్న చోట పుట్టేస్తే ఆ డబ్బంతా ఏమైపోతుందో అని బెంగ, ఎవడు ఎత్తుకుపోతాడో బెంగ, అన్నీ బెంగలే. లేనివాడిదో బెంగ, ఉన్నవాడిదో బెంగ, బెంగ మాత్రం సామాన్యం. కాబట్టి ఒక స్థితిలో నువ్వు ఉత్తమ కర్మలు చేయడం, పుణ్యం సంపాదించడం, సుఖాన్ని పొందుతుండడం ఇది ఒక్కటే కాదు. అప్పుడు నివృత్తి మార్గం అంటారు. నివృత్తి మార్గంలో ఏమవుతుందంటే ఇక మళ్ళీ పుట్టడం, ఏదో దేవత అవడం, చావడం ఇది కాదు, నాకు శాశ్వతమైన విడుదల ఎట్లా వస్తుంది, ఏ కారణం చేత వస్తుంది?
ఈ రెండిటినీ బోధ చెయ్యగలగడం గొప్ప. అట్లాగని ఉత్తమ కర్మలు మానడానికి వీల్లేదు, చేసి తీరాలి. అవి చేయకపోతే అసలు పాత్రత రాదు. కాబట్టి ఏ కర్మ చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, ధర్మం అంటే ఏమిటి, ధర్మాన్ని ఎందుకు ఆచరించాలి మనం, వేదం అంటే ఏమిటి, ఇవన్నీ అంత గొప్ప ప్రబోధం చేశారు. అన్ని భక్తి స్తోత్రాలు ఇచ్చారు, అంతగా పూజా విధానాన్ని సంస్కరించారు. ఇదంతా ప్రవృత్తి మార్గంలో చేశారు. నివృత్తి మార్గంలో ఆత్మబోధ అని ఒక గ్రంథం చేశారు ఆయన. ఆత్మబోధ అద్భుతమైనటువంటి ప్రకరణం. అది చదువుతుంటే అసలు ఆత్మని తెలుసుకోవడం, ఆత్మ యొక్క విశేషం గురించి కొద్దిగానైనా పరిచయం అంటూ ఏర్పడితే, ఓ తెలుసుకోవలసింది ఒకటి ఉంది, అది ఇలా ఉంటుందా అన్న తాపత్రయం ఒకటి ఏర్పడితే శంకరాచార్యులు వారి దిక్కై ముందుకు తీసుకెడతారు. అది నివృత్తి మార్గం అంటారు. అప్పుడు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితికి ముందుకెడతాడు. అదే ఆత్మబోధలో అంటారు, అజ్ఞాన కలుషం జీవం జ్ఞానాభ్యాసాత్ వినిర్మలం కృత్వా జ్ఞానం స్వయం నశ్యేత్ జలం కతకరేణువత్ అంటారు. పూర్వం ఇలా త్రాగటానికి వీలైనటువంటి మంచినీరు సురక్షితమైనది అందేది కాదు. పక్కన ప్రవహించేటటువంటి ఏట్లోంచి నీరు తెచ్చుకునేవారు. అది కలుషితంగా ఉంటుంది. అది పోవడానికి ఏం చేసేవారంటే ఇండిపి గింజ అని ఉండేది, చిల్ల గింజ అంటారు. దాన్ని బాగా అరగదీసేవారు, లేకపోతే చూర్ణం చేసేవారు. చూర్ణం చేసేసి దాన్ని నీళ్ళల్లో చల్లేసేవారు. చల్లేస్తే దానికి ఒక లక్షణం ఉండేది. అది మా చిన్నతనంలో ఏ తమిళేరులోంచి నీళ్లు తీసుకొచ్చి మా అమ్మ వేస్తుండేది. అది వేస్తే ఒక్క పది నిమిషాలు అయ్యేటప్పటికి మొత్తం అందులో ఉన్నటువంటి సూక్ష్మాంగ జీవులు పోయి అందులో ఉన్నటువంటి మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి అద్దంలా స్వచ్ఛమైన నీరు పైకి తేలుతుంది. అప్పుడు వడగట్టేవారు, జాగ్రత్తగా వడగట్టి ఆ నీరు తాగేవాళ్ళం. అది ఆ ఇండిపి గింజ, ఆ చిల్లగింజ ఏం చేస్తుందంటే దాన్ని ధూళి, దాని తాలూకా చూర్ణం చల్లామనుకోండి, అది ముందు కల్మషాన్నంతటినీ కిందకి తోసేస్తుంది, హానికరమైనటువంటి దాన్ని చంపేస్తుంది. చంపేసి ఈ చూర్ణం ఏమవుతుందంటే నీటి ఎందుకు కరిగిపోతుంది. అసలు ఆత్మ ఎరుకలోకి రావడానికి ఏ బోధ అవసరమో ఆ బోధ గురువు చేసినప్పుడు ఆ జ్ఞానము కారణముగా ఆత్మ భాసిస్తుంది.